డబ్బు కోసమే భూమా అఖిలప్రియ రాజకీయాలు చేస్తున్నారని ఆమె కుటుంబ సభ్యుడు కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ బీజేపీ ఇన్ఛార్జ్ Bhuma Kishore Reddy ఆరోపించారు. ఈసారి ఎన్నికల్లో తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఎలా వెళ్లాలనే దానిపై భూమా కుటుంబ సభ్యులందరూ కలిసి చర్చించారని, భూమా కుటుంబం మద్దతు తనకే ఉందని కిషోర్ రెడ్డి తెలిపారు. పొత్తులో భాగంగా బీజేపీకి సీటు రాకపోయినా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని తెలిపారు.
మద్దూరు అఖిలప్రియ, భార్గవ నాయుడు వీళ్ళు భూమా తరపున మేమే పోటీ చేస్తున్నామని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మేము చెప్పేది ఒకటే, మెయిన్ రాబోయే ఎలక్షన్స్లో భూమా కుటుంబ మద్దతు అంతా నా తరపున ఉంటుంది, నాకు ఉంటుంది అని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. కేవలం ఈరోజు ఆమె రాజకీయాలు చేసేది ఒకటే ఒక దానికోసం, డబ్బులు సంపాదించుకోవడానికి, క్రిమినల్ యాక్టివిటీస్ చేయడానికి తెలుగుదేశం పార్టీని వాడుకుంటుంది తప్ప ఆమె ఏదో ప్రజలకు సేవ చేస్తాను, సొంత ఇంట్లోనే చేయలేని పరిస్థితి ఆమెకు వచ్చింది ఈరోజు. ఇంకా ముందు ఇంట గెలిచి రచ్చగలమంటారు ఎక్కడైనా కానీ, ముందు ఇంట గెలిచే పరిస్థితి ఆమెకు లేదు. మద్దూరు అఖిలప్రియ కానీ మద్దూరు వాళ్ళని దూరం పెట్టాలనేది మా డిసిషన్.